Hi viewers, Acharya Nagarjuna university దూరవిద్యా కేంద్రం ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఎగ్జామినేషన్ సంబంధించి చాలామంది చాలా రకాల సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీ ఇద్దాం. నోటిఫికేషన్ సారాంశంగా చూసినట్లయితే anucde semester system examinations అంటే ఇవి కేవలం సెమిస్టర్ విధానంలో అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులకు మాత్రమే ఎగ్జామినేషన్స్ అనమాట. Conducted first, second, third, fourth and fifth semesters, అంటే అన్ని సెమిస్టర్లకి 1, 2, 3, 4, 5 సెమిస్టర్లు ఎవరెవరైతే ఎగ్జామినేషన్స్ రాయాల్సి ఉందో వాళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్స్ నిర్వహించనున్నారు. ఇక ఎవరికి అంటే UG, PG and diploma and certificate courses అందరికీ కూడా యూజీ డిగ్రీ, బిఏ బీకామ్, అదేవిధంగా పీజీ డిగ్రీ అన్ని MA, MCom, MSc, MBA అన్ని, అదేవిధంగా diploma courses, MLISc, BLISc, certificate courses, వీటన్నిటికీ కూడా ఎగ్జామినేషన్స్ నిర్వహించనున్నారు. ఇది రెగ్యులర్ ఆర్ సప్లిమెంటరీ. ఇక్కడ మీరు చూడొచ్చు రెగ్యులర్, అదేవిధంగా సప్లిమెంటరీ కూడా. అంటే ఎవరెవరైతే ఎగ్జామినేషన్స్ రాయనున్నారో, ఏ సెమ్ అయితే రాస్తున్నారో రెగ్యులర్గా, ఈ ప్రస్తుతం ఏదైతే రాయాల్సిందో అది రెగ్యులర్ అంటామన్నమాట. అదేవిధంగా గతంలో ఏవైతే ఎగ్జామినేషన్స్ రాయకపోయినా, ఫెయిల్ అయినా అటువంటి వాళ్ళు సప్లిమెంటరీకి దరఖాస్తు చేసుకుని అది కూడా రాయొచ్చు. వీళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్స్ నిర్వహించనున్నారు అనమాట. సో ఎవరికి అని చూసినట్లయితే semester examinations to the admitted batches of ఎవరెవరికి C21, A21, C22, A22, C23, A23, C24, A24 and C25 and A25, ఇవి వీళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్స్ జరుగుతాయి అనమాట. అంటే first to fifth, first, second, third, fourth, fifth semesters ఎవరెవరు రాయనున్నారంటే ఈ బ్యాచ్ విద్యార్థులు రెగ్యులర్ మోడ్లో ఇవన్నీ రాస్తున్నారు అనమాట. వాళ్ళు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ సెమిస్టర్ వరకు రాసే బ్యాచ్ల విద్యార్థులు అనమాట వీళ్ళందరూ కూడా. సో ఈ బ్యాచ్ల వాళ్ళకి గతంలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ సెకండ్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ సెమిస్టర్లో ఎగ్జామినేషన్స్ రాయకపోయినా, అసైన్మెంట్స్ రాయకపోయినా, లేదంటే ప్రాక్టికల్స్ కానీ, లేదంటే వాళ్ళకి సంబంధించిన అంటే అన్ని థియరీ, ప్రాక్టికల్, అసైన్మెంట్స్ అన్నీ కూడా దీంట్లోకి వస్తాయన్నమాట. ఏవి రాయకపోయినా అవన్నీ కూడా సప్లిమెంటరీ కూడా రాసి దరఖాస్తు చేసుకుని వాళ్ళు ఎగ్జామినేషన్స్ రాయొచ్చు అనమాట. సో ఇది రెగ్యులర్ అండ్ సప్లిమెంటరీ అంటే ఏ బ్యాచెస్ వాళ్ళు రాస్తున్నారు చూసారు కదా, అదేవిధంగా రెగ్యులర్ అండ్ సప్లిమెంటరీ కూడా రాస్తున్నారు. అన్నీ UG, PG, diploma and certificate courses, అన్ని కోర్సుల వాళ్ళకి కూడా ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి. ఎప్పటి నుంచి? All courses commencement from 26 December 2025 onwards tentatively. 26 December 2025 నుంచి జరుగుతాయి, జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు టెంటేటివ్లీ. సో ఇది ఫైనల్ నోటిఫికేషన్ అయితే కాదు, జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. కాబట్టి మీరు విద్యార్థులు కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలామంది కాల్స్ చేస్తా ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు. ఎగ్జామినేషన్స్ చాలా తక్కువ సమయంలో, అంటే మెటీరియల్ అది డిస్పాచ్ ఇప్పుడే కదా అయింది, వెంటనే ఎగ్జామినేషన్స్ పెడుతున్నారని చెప్పేసి. సో యాక్చువల్గా ఏంటంటే మెటీరియల్ కూడా పూర్తిగా అందరికీ ఇంకా డిస్పాచ్ అవ్వలేదు, అన్ని కోర్సుల వాళ్ళకి, సైన్స్ కోర్సుల వాళ్ళకి ఇంకా పెండింగ్ ఉంది.
రిమైనింగ్ వాళ్ళకి డిస్పాచ్ అయ్యాయి. అది కూడా కాకుండా 26 నుంచి ఎగ్జామినేషన్స్ జరిగే అవకాశం ఉందా అంటే నాకు సంబంధించి 99% మళ్ళీ మార్పు జరిగే అవకాశం అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ కూడా జరుగుతాయి కాబట్టి రెగ్యులర్తో పాటుగా సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అంటే మినిమం 1 మంత్ టైం పడుతుంది మధ్యలో. ఎందుకంటే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకోవడానికి, అప్లికేషన్ పెట్టుకోవడానికి టైం ఇవ్వాలి వితౌట్ పెనాల్టీ. Then with పెనాల్టీకి మళ్ళీ కొన్ని రోజులు టైం ఇవ్వాలి. ఈ అంతటికి కూడా ప్రొసీజర్ కొంత నోటిఫికేషన్ రిలీజ్ చేసి అప్లై చేసుకొని ఇవన్నీ ప్రొసీజర్ చేయడానికి మినిమం 1 మంత్ గ్యాప్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. గతంలో ఎగ్జామినేషన్స్ కనుక మనం చూసినట్లయితే, ఇంతకుముందు నోటిఫికేషన్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే కంపల్సరీగా మినిమం 1 మంత్ టైం అనేది రిక్వైర్డ్ అనమాట. ఇప్పుడు చూసినట్లయితే మనం ఆల్రెడీ డిసెంబర్లోకి ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు డిసెంబర్ 26 నుంచి ఎగ్జామినేషన్స్ అంటే హార్డ్లీ మధ్యలో ఒక 20-25 డేస్ మధ్యలోనే ఉంది ఇంకా. సో ఈ 20 డేస్లో నోటిఫికేషన్ ఇవ్వడం, ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ ఇవ్వడం, వాటన్నిటికీ కూడా with fine without penalty close చేయడం, మళ్ళీ వాళ్ళందరికీ హాల్ టికెట్స్ రిలీజ్ చేయడం, ఎగ్జామినేషన్ సెంటర్స్ ఫిక్స్ చేయడం, ఎగ్జామినేషన్ స్టార్ట్ చేసేయడం అనేది ఇవన్నీ కూడా జరిగే కార్యక్రమం అయితే కాదు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మళ్ళీ అందులో ఇక్కడ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఏంటంటే ఫిక్స్డ్ టైం టేబుల్ కాదు, ఇది ఫైనల్ టైం టేబుల్ కాదు. 26 December 2025 onwards tentatively అని ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే జరిగేందుకు అవకాశం ఉందని చెప్పేసి మాత్రమే ఇచ్చారు ఇక్కడ. కాబట్టి మనం ఈ డేట్స్కి జరిగే అవకాశం ఉండదని చెప్పేసి మనం భావించాలి. ఫర్దర్గా పర్మనెంట్ టైం టేబుల్ వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. Then అప్పుడు మనం ఫైనల్గా ఎగ్జామినేషన్స్ జరిగే అవకాశం ఉందని చెప్పేసి మనం భావించవచ్చు. సో ఇవి ఇప్పటి వరకు కూడా ఉన్న అప్డేట్స్. సో ప్రాబబ్లీ ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మనకి ఇంకా అసైన్మెంట్ టాపిక్స్ కూడా రిలీజ్ చేయలేదు. వీళ్ళందరికీ కూడా అసైన్మెంట్ టాపిక్స్ రిలీజ్ చేయాలి. అఫ్ కోర్స్ ఎగ్జామినేషన్స్ జరుగుతూ ఉండగా కూడా వాళ్ళు జరిగిన తర్వాత కూడా సబ్మిట్ చేసుకునే అవకాశం ఇస్తే ఇవ్వచ్చు, అది వేరే విషయం. బట్ ఏంటంటే ఎప్పుడు కూడా మనకి ఎగ్జామినేషన్స్, థియరీ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యే ముందే అసైన్మెంట్ వరకు కూడా క్లోజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి అసైన్మెంట్స్ కూడా ఇంకా మనకి రిలీజ్ చేయలేదు, అవి ఒకటి రిలీజ్ చేయాల్సి ఉంది. సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేయలేదు, అది కూడా రిలీజ్ చేయాల్సి ఉంది. ఇవి రెండు కూడా ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి 99% మరలా ఎగ్జామినేషన్ డేట్స్ మారే అవకాశం ఉంటుంది. సో ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. పర్మనెంట్ టైం టేబుల్ వచ్చిన వెంటనే మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.